హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. పానీపూరి ఏ విధంగా చేసేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. కలుపుతాను చూడండి, నా కస్టమర్లు ఎంత వస్తుందో. పానీపూరి.
అది లేదు, ఇలా ఇలా లేదు.
వాళ్ళు అన్నీ వేయాలనా?
అన్ని ఉప్పు, కారం, మసాలా, నిమ్మకాయ అన్నీ వేయాలి. వేస్తేనే రుచి బాగుంటుంది, చాలా రుచి.
బాగా టేస్ట్ ఉంటుందా?
ఇంకా వేస్తే ఉండాలి అంతే, గబాగబా అయిపోయాయి.
ఎన్ని గంటల వరకు అయిపోతాయి?
ఇక ఒకరోజు 7 అవుతుంది, ఓ రోజు 6:30కి అవుతుంది. ఇంకా జనాలు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా అయిపోతాయి ఫ్రెండ్స్.
అది ఏంటిది మసాలా అది?
అవునండి, ఇది మసాలా.
ఆహా.
బాగుంటుంది.
అది చాట్ మసాలా అది.
ఇది చాట్ మసాలా.
అది వేస్తే బాగా టేస్ట్ వస్తుందా?
అవును, వస్తుంది.
నేను సక్సెస్
అవును. మీరు దగ్గర రారనా? చేస్తాను, మంచిగా తినండి. రుచి బాగుందా? మంచిగా ఉందా?
మీరు చెప్పండి, ఇటు మాట్లాడండి కొంచెం, ఎట్లున్నది తమ్ముడు?
సూపర్ ఉందా? ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి పానీపూరి బండికి.
అడుగు.
పానీపూరి బాగుందా? బాగుందా? ఓకే, చెప్పండి, రుచి బాగుంది.
చెప్పండి. ఎట్లుంది పానీపూరి బాగుందా?
రుచి బాగుంది.
మరి ఇప్పుడు మీకు మంచిగా అనిపించిందా? మరి మరి లైక్, మరి పానీపూరి లైక్ చేయాలన్నా వద్దా?
ఇలా
చెప్పండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
చేయండి, ఓకేనా?
అది చెప్తాను.
ఏ గంట కూడా కొట్టినవా? అట్నే కొట్టా, అన్నిటికి కొట్టట్నే.
ఎట్లుంది నాన్న? మీ టేస్ట్ బాగుంది అడుగు నాన్న.
పానీపూరి బాగుందా? పానీపూరి బాగుందా?
నాకే చూడండి నాన్న, అడగండి బాగుందా? లైక్ చేయండి. ఓకే.
పోతుందా?
పిల్లి కూడా వచ్చింది.
ఆయన కూడా వేస్తా, వేస్తా, నీకు వేసినట్టు వేస్తా.
అది కొత్తగా వస్తుంది.
ఇది తింటావా?
ఇవి 30, 70.
70 ఇచ్చారు. ఆ షాపు తీసే వరకు ఎంతసేపు ఉంటాను అన్న?
ఇదంతా మా మండలం, ఇది గుండాల మండలం. ఇట్లా ఉంటుంది గుండాల మండలం. చూడండి ఫ్రెండ్స్, గుండాల మండలం ఇట్లా ఉంటుంది. ఎంతో అందంగా ఉన్నది, మంచిగా పచ్చని చెట్లు, పచ్చని ఏరియా, మంచిగా ఉన్నది. రోడ్డు కూడా బాగున్నది మంచిగానే. రోడ్డు గిట్ట అన్నీ బాగున్నది. ఇది ఇల్లందు రోడ్, ఇది ఇల్లందు పోయే రోడ్ ఇది. మంచి మన ఊరికి పోతుంది ఏరియా. అవునా ఫ్రెండ్స్ వాళ్ళు.
ఎంత బరువు?
20. చాలా ఇంకో 10 10 వేసేయండి.
అంటే దాని వాడేం రాలేదు. ఫుల్ నెట్ ఉంది అని వాళ్ళే వాళ్ళే.
కొంచెం చెప్పండి నాన్న.
నా ఉల్లిగడ్డలు వీళ్ళకు కూడా వేసేయాలి.
రెండు తిరిగో.
చెప్పండి మామగారు.
ఎంత బాగుందో వాతావరణం.
నిర్మల్.
చెప్పమ్మా.
చెప్పండి.
టేస్ట్ చాలా బాగుంది.
ఆగు, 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 ఆగు.
ఇంకో ప్లేట్.
టేస్ట్ చాలా.
చెప్పాలి కదా, పోయేటప్పుడు. పోయినప్పుడు చెప్తాడు పాపం.
అక్కడ.
ఇంకా పోయిరండి ఇక.
ఓకే అంకుల్, బాగుంది అంకుల్. చాలా బాగుంది.
లైకులు కొట్టండి, షేర్.
లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, okay.
ఇంత పడి కష్టపడి వీడియో తీసినామండి. మా యూట్యూబ్ ఛానల్ మా పేరు తొందరగా మాకు కొంచెం షేర్ చేయండి, లైక్ చేయండి, మాకు సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే కొంచెం మేము యూట్యూబ్లో ఇంకా కొంచెం ఎదగాల. ఇంకా మాకు వాటికి ఇంకా మీరందరూ లైక్ చేయండి. Hi friends.